అయిన మన ZPTC అన్నగారికి, మన దేవరపల్లి మండలం సిపిఎం పార్టీ నాయకుడు మన వెంకన్న అన్న గారికి ధన్యవాదాలు. తర్వాత మన మీడియా సోదరులకి అందరికీ, మరి ముఖ్యంగా మన కోసం ఇంత కష్టపడి ఎక్కడి నుంచో మన మీడియా ఇక్కడ కవర్ చేయడానికి వచ్చారు కాబట్టి వాళ్ళకి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు ప్రజానికంకి తెలియజేయింది ఏంటంటే, మనకి ఈరోజు ఇక్కడ పవర్ హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మించడానికి కేంద్ర ప్రభుత్వం మొన్న పోయిన మంగళవారము తీర్మానం చేసింది. వెయ్యికి వెయ్యి నుంచి పద్దెనిమిది వందల మెగావాట్లకి పెంచాలనేసి తీర్మానం అక్కడ ఆమోదం ఇచ్చింది. కాబట్టి దీనికి మన ప్రజలందరూ కూడా ఎలక్ట్ గా ఉండి ఏ ప్రభుత్వం నాయకులు వచ్చినా, ఇక్కడ పార్టీ అధ్యక్షులు వచ్చినా, అలాగే ఆ హైడ్రో పవర్ కి సంబంధించిన సర్వేర్లు కానీ, దానికి కావాల్సిన డిఎంలు కానీ, ఇంజనీర్లు కానీ ఎవరు వచ్చినా సరే తరిమి కొట్టవలసిందిగా మీ ప్రజలందరికీ నేను మనవి చేసుకుంటున్నాను. ముఖ్య ఉద్దేశం ఈ ఇప్పటికీ మూడు సంవత్సరాలు అవుతుంది, గత రెండు సంవత్సరాలుగా మేము పోరాటం చేస్తున్నాము. ఈరోజు టీడీపీ నాయకులు అన్నారు, పార్టీ నాయకులు అన్నారు, ఆ తర్వాత మన నాయకులంతా ప్రజలు ఓట్ల కోసమే వస్తున్నారు తప్ప సమస్యలు పరిష్కరించడానికి ఇక్కడ జనాల దగ్గరకు వచ్చేసి వాళ్ళ కష్టాల్ని, వాళ్ళకి జరుగుతున్న నష్టాల్ని గుర్తించి అక్కడ జనాలకి మేలు చేద్దామన్న ఉద్దేశంతో అయితే ఎవరు రాలేదు. ఈ రోజు సమస్య మాకు వచ్చిందంతప్పటికల్లా ఒక్క నాయకుడు కూడా బయటికి కనిపించి రాలేదు. కాబట్టి ప్రజలందరూ కూడా ఇక్కడ ముఖ్యంగా ఆలోచించవలసింది మన సిపిఎం పార్టీ ఉంది, వాళ్ళని మన అదుపులో వాళ్ళ ద్వారా వాళ్ళు ముందుంచి నడిపిస్తారు. అంటే మనము వెనక ఉంటేనే వాళ్ళు ముందు వెళ్తారు. కాబట్టి ఈరోజు జనాలు ఎంత గట్టిగా మన పటి పటిష్టంగా ఇక్కడ మనము అంత ముందుకి వాళ్ళు నడిపించి ఈ యొక్క కార్యక్రమానికి ఎప్పుడైనా సరే వెదురు తిరిగి వాళ్ళని తిరస్కరించేసి ఈ యొక్క కార్యక్రమానికి జయప్రదం చేస్తారనేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కంపెనీలకు అమ్మినప్పుడు కూడా ఆ ప్రాంతంలో ప్రజలు రాత్రి పగలు తేడా లేకుండా, నిద్రాహారం లేకుండా ఈరోజు తిరుగుబాటు చేసి, ఆ రకంగా తిరుగుబాటు చేసి మొత్తం ఆ బాక్సైట్ కొండల్ని కాపాడుకున్నారు. ఆ జీవోల్ని రద్దు చేయించారు. ఈరోజు ఏమీ లేకుండా ఈ ఆ ప్రాంతం ప్రజలు ఈరోజు అడ్డుకొని ప్రశాంతంగా ఉన్నారు. కాబట్టి ఆ తరహాలోనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకం అందరూ మనం ఐక్యంగా ఉండి మనం ఈ ప్రాజెక్టు వెనక్కి తీసుకెళ్లిపోవాల, అనుమతులు రద్దు చేయాలనే ఒక కృత నిశ్చయంతో ముందుకెళ్ళవలసినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది. కాబట్టి ఇక్కడ అనేక మంది అనేక రకాలుగా ఉంటాం.
ఈ పార్టీ ఆ పార్టీ కాదు, ఇక్కడ పార్టీల వల్ల వచ్చేది ఒరిగేది ఏం లేదు, పోరాటమే చివరి ఆయుధం. కాబట్టి ఆ పోరాటం అనే మార్గాన్ని ఎంచుకొని మనం ఖచ్చితంగా మనం వెళ్దాం. ఈ రోజు ఎవడు కలిసి వచ్చినా ఈ పోరాటంలో కలుపుకొని వెళ్తాం, రాకపోతే వాడికి చెప్పాల్సిన రోజు ఒకటి ఉంటుంది. కాబట్టి ఆ రోజు కోసం మనం ఎదురు చూద్దాం. ఎందుకంటే ఈ రోజు నాయకులు ఆ రోజు చెప్పిన మాటలు ఈ రోజు నిలబెట్టాలనేసి అంటున్నాం. ఈ రోజు ప్రజాప్రతినిధులైన పార్టీలకు నాయకత్వం వహించినట్టు నాయకులైనా ఇక్కడ రావాలా, ఈ ప్రజలకు అండగా నిలబడాలా. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో మనం ఈ ప్రాంతం మనం పద్దెనిమిది వందల మెగావాట్లు అంటే ఉత్పత్తి చేయడం కోసం ఈ ప్రాంతాన్ని అమ్మకానికి పెట్టారు, అమ్మేశారు. కాబట్టి ఈ మనం తిరుగుబాటు చేయకపోతే ఖచ్చితంగా ఈ ప్రాంతం ఇక్కడే ఈ ఇక్కడే డామ్ కడితే రైవాడ డామ్ డామ్ మాదిరిగా మొత్తం ఇటు కొండపకోటకు కానీ, రేగులపాలెం కానీ, టంటు కానీ, అటు చింతలపాలెం ఆ ఊర్లకి వెళ్ళడానికి అవకాశం లేకుండా, అటు ఆ ముడియాకి వెళ్ళడానికి అవకాశం లేకుండా ఈరోజు దారులన్నీ ముంపుకు గురవుతున్నాయి. అవసరమైతే పోలవరం లాగా అంటే ఒక్కొక్క గ్రామం ఒక ఆరు నెలల సంవత్సరం తేడాలో ముంపుకు గురైపోయి ఇక్కడ నుండి మొత్తం మీరు వెళ్ళిపోతారు. అక్కడ పోలవరంలో చూస్తున్నాం ఈ రోజుకి ప్రతి వర్షాకాలం వచ్చినప్పుడల్లా మీరు చూస్తారు టీవీలో, అక్కడ కలెక్టర్లు, పీఓలు, మంత్రులు ఆ వాళ్ళందరూ వెళ్ళి ఆ రోజు కోసం వాళ్ళు పాటు పడుతున్నారు. ఎందుకంటే సరైన సౌకర్యాలు ఇవ్వలేదు, భూములు ఇవ్వలేదు, ఇల్లులు ఇవ్వలేదు, వాళ్ళకి వచ్చినటువంటి పరిహారం ఇవ్వలేదు, ఏం కూడా లేదు. ఈరోజు గడ్డలు ముంచేసి వదిలేసిన ప్రాంతాన్ని. కాబట్టి అటువంటి పరిస్థితి ఈరోజు పోలవరం ప్రాజెక్టులో చూస్తున్నాం. అటువంటి పరిస్థితి ఎక్కడో చూసాము, ఈరోజు మన దగ్గరికి వచ్చింది. మన నాయకుల్లో మార్పు రావాలా, రాకపోతే గతంలో వచ్చినటువంటి నాయకులే ఈరోజు దీనికి ఇవ్వాలని అనుకూలంగా ఈరోజు వచ్చే పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి ఓట్ల కోసమే రావడం కాదు, ప్రజల సమస్య కోసం కూడా ఈరోజు గ్రామంలో ఈ ప్రాంతంలో రావాలా. ఓట్ల కోసం అంటే ఓటు వేయించుకోవడం కోసం కాదు, ఈ ప్రాంతం అన్యాయం అవుతున్నప్పుడు ఈ ప్రాంత ప్రజల రక్షణ కోసం ఈరోజు నాయకులు కదిలి రావాలా. ఈ ప్రభుత్వం లో ఉన్నటువంటి తప్పుడు విధానాన్ని మనం వ్యతిరేకించి ఇది వెనక్కి తీసుకోమని మనం డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అందుకనే నేను కోరేది మీకు ఏంటంటే, ఈరోజు హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఇక్కడ వచ్చింది. అలాగే మనకు అనంతగిరి మండలంలో పెదకోట ఇక్కడ, అక్కడ అనంతగిరి మండలంలోనే చిట్టంపాడు టోకూరు పంచాయతీ, అంటే తాడిగూడ వాటర్ ఫాల్ ఉందా దాని కిందన, అలాగే గుజ్జేలని నాన్ షెడ్యూల్ ఏరియా గుమ్మకోట పంచాయతీ. అంటే మన మండలంలోనే మూడు ప్రాజెక్టులు పెట్టి ఈరోజు మన మండలంలో ఉన్నటువంటి ప్రజలకి ఈరోజు నిరాశ్రయాలు చేసే పరిస్థితి వచ్చింది. కాబట్టి గట్టిగా ఈ ప్రాంతం ఆ ప్రాంతం అనే కాదు, మనం అందరు కలిసి ఐక్యంగా తిరుగుబాటు చేయాలా. అలాగే చింతపల్లి కొయ్యూరు సరిహద్దు భాగాలు ఎర్రవరం ఆ కొయ్యూరు ప్రాంతంలో తిరుగుబాటు చేశారు. చిన్న పిల్లలు ఇదిగో ఈ అమ్మలాగా చిన్న పిల్లల్ని ఎత్తుకొని ఆ ఒంటి గంట రాత్ర మొత్తం దండోరా వేసుకొని వచ్చి మొత్తం రోడ్లన్నీ బ్లాక్ చేసి లంబసింగ్ రోడ్ అంతా కదలకుండా చేస్తే ఎస్పీలు, డిఎస్పీలు, కలెక్టర్లు పరిగెట్టెళ్ళి గత ప్రభుత్వంలో మేము హామీ ఇస్తున్నాం, వెనక్కి తగ్గుతామనేది ఆ రోజు మాట చెప్పడం జరిగింది. రాత్రే వెళ్ళి ఆ రకం రోడ్లు దిగ్బంధం చేసి చింతపల్లి అంతా బంద్ చేయడం జరిగింది. నేను ఆ బందులో వెళ్ళాను రాత్రికి రాత్ర. అటువంటి పరిస్థితి చేసి ఆ ప్రాంతాన్ని ఈరోజు కాపాడుకున్నారు. అక్కడేమో ఈ జియో నంబర్ యాభై ఒకటి కానీ అనుమతులు అక్కడ ఇవ్వలేదు. కాబట్టి మన అమాయకులు వీళ్ళు ఏం చెప్పినా వింటారనే ఉద్దేశంతోనే జియో నంబర్ యాభై ఒకటి విడుదల చేసి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కేబినెట్లో ఆమోదం పెట్టి ఈరోజు మన ప్రాంతంని ప్రాంతాన్ని అమ్మడానికి ప్రయత్నం చేశారు, అమ్మేశారు, అయిపోయింది. కాబట్టి వాడి వాడైనా ఎవడైనాను ఈరోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏ ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా ఈరోజు ప్రభుత్వ ప్రతినిధి అయినా ఇక్కడ వచ్చి అడుగు పెట్టడానికి లేదు. ఇక్కడ నుండి తరిమి కొట్టాలా, ఈ ప్రాంతాన్ని మనం కాపాడుకోవాలా. ఈరోజు బాక్సైట్ తరహాలో మనం పోరాటం చేయాలా. ఈరోజు బాక్సైట్ ఉంది అనంతగిరి మండలంలో, మన అనంతగిరి మండలంలో గాలికొండ, చిట్టంగొంది, అరకువేలి, అనంతగిరి మండలంలో కొండల్లో ఉన్నటువంటి బాక్సైట్ తీసుకెళ్లాలని గతంలో దుబాయ్
నెంబరు యాభై ఒకటి వెనక్కి తీసుకోవాలి. ఈరోజు ఇక్కడ సుమారుగా ఏడెనిమిది గ్రామాలు బతుకుతున్నాం. పొలాలు, గొర్రెలు, పుట్ట, భూమి, చెట్టు అంతా ఇక్కడే ఉన్నాయి. ఈ ప్రాజెక్టు కడితే మేమంతా ఎక్కడ వెళ్ళిపోవాలి, ఏమైపోవాలి, పిల్లల తల్లులు మేము ఎక్కడ వెళ్ళి బ్రతకాలి? ఒక్కసారి కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచించాలి మా బ్రతుకుల గురించి, మా గురించి ఏమైపోతారనేసి ఒకసారి ఆ ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలి. ఈ రోజు ఇంత వర్షంలో కూడా మేము పిల్లల తల్లులు పోరాటం చేస్తున్నామంటే మా బాధ ఒకసారి మీరు అర్థం చేసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. ఇక్కడ ప్రాజెక్టు కడితే మాత్రం మేము ఒప్పుకోము. ఎవరు వచ్చినా ఎవరు వచ్చినా ఏం చేసినా కూడా మేము ఇక్కడ ఒప్పుకునేది లేదు. మేము ఇక్కడ ఎవరు వచ్చినా కూడా మేము తరిమి కొడతామనేసి మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. మనమందరూ కూడా ఒక్కొక్క కట్టడి మీద ఉండి ఎవరు వచ్చినా కూడా ఎవరు ఏం చేసినా కూడా మనం ఒప్పుకోవద్దు. ఇక్కడ ప్రాజెక్టు కట్టారంటే మనం ఎక్కడ వెళ్ళిపోవాలి, ఏ ఎలా బతకాలి? ఒకసారి మీరు అందరు ప్రజలు కూడా, మీరు ఊరు గ్రామస్తులు కూడా ఒకసారి ఆలోచించండి. ఎవరు వచ్చినా కూడా మీరు ఒప్పుకోకూడదు. మనం ఎలా బతకాలి ఇక్కడ ప్రాజెక్టు కడితే? ఆ కొండికోట, రేగులపాలెం, తమ్ముతో ఇలాగ అనేక గ్రామాలు ఉన్నాయి. ఈ గ్రామాలలో అందరూ కూడా మేము ఏమైపోవాలి, మా బ్రతుకులు ఏమైపోవాలి ఒకసారి ఆలోచించండి. ఈ ప్రాజెక్ట్ కట్టడానికి మేము ఒప్పుకోము.
యాభై ఒకటిని వెంటనే రద్దు చేయాలి. నెంబర్ యాభై ఒకటిని వెంటనే రద్దు చేయాలి. నెంబర్ యాభై ఒకటిని వెంటనే రద్దు చేయాలి. ఆమోదాన్ని వెంటనే రద్దు చేయాలి. ఆమోదాన్ని వెంటనే రద్దు చేయాలి. ఏరియాలో హైడ్రో పవర్ ప్లాంట్లు వెంటనే రద్దు చేయాలి. ఏరియాలో హైడ్రో పవర్ ప్లాంట్ అనుమతులు వెంటనే రద్దు చేయాలి. నెంబర్ యాభై ఒకటిని వెంటనే రద్దు చేయాలి. పవర్ ప్లాంట్లు వస్తే అడ్డుకునే అడ్డుకుంటాం. హైడ్రో పవర్ ప్లాంట్లు వస్తే అడ్డుకుంటాం. హైడ్రో పవర్ ప్లాంట్లు వస్తే అడ్డుకుంటాం. హైడ్రో పవర్ ప్లాంట్లు వస్తే తరిమి కొడతాం. పవర్ ప్లాంట్లు వస్తే తరిమి కొడతాం. వర్ధిల్లాలే గిరిజనుల ఐక్యత, వర్ధిల్లాలే గిరిజనుల ఐక్యత, వర్ధిల్లాలే గిరిజనుల ఐక్యత. హైడ్రో పవర్ ప్లాంట్ అనుమతులు వెంటనే రద్దు చేయాలి. యాభై ఒకటిని వెంటనే రద్దు చేయాలి. క్యాబినెట్ ఆమోదాన్ని వెంటనే రద్దు చేయాలి. బతుకులు బుగ్గిపాలు చేయొద్దు, బతుకులు బుగ్గిపాలు చేయొద్దు. పొలాల్లో హైడ్రో పవర్ ప్లాంట్లు వెంటనే రద్దు చేయాలి. పొలాల్లో హైడ్రో పవర్ ప్లాంట్లు వెంటనే రద్దు చేయాలి. ఏరియాలో హైడ్రో పవర్ ప్లాంట్లు వెంటనే రద్దు చేయాలి. ఏరియాలో హైడ్రో పవర్ ప్లాంట్లు వెంటనే రద్దు చేయాలి. సోదరులారా, ఈరోజు మనందరికీ తెలుసు, గత రెండు సంవత్సరాల నుండి అదాని సంబంధించినటువంటి గ్రూప్ ఆఫ్ సంస్థలు ఏదైతే ఉన్నాయో ఆ సంస్థలకు సంబంధించినటువంటి హైడ్రో పవర్ ప్లాంట్లు అటువంటివి ఈ ప్రాంతంలో నిర్మాణం చేయాలని చెప్పేసి ఆ అదాని కంపెనీ అటువంటి సర్వే చేసింది. చేసినటువంటి సర్వే ఏదైతే ఉందో ఆ సర్వేని మనం అడ్డుకొని వ్యతిరేకించి ఇక్కడ రేగులపాలెంలో ఒక గ్రామ సభ జరిపి దీన్ని వ్యతిరేకించినటువంటి జరిగింది. కానీ ప్రభుత్వం, గత ప్రభుత్వం కాముగా వల్లుకొని ఇప్పుడేమో మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత క్యాబినెట్ ఆమోదం కూర్చొని క్యాబినెట్ ఆమోదంలోని పెదకోట ఏరియాలోని ఒక హైడ్రో పవర్ ప్లాంట్ నిర్మాణం చేయాలని చెప్పేసి ఒక హైడ్రో ఒక ఏమో చింతలపూడి దగ్గర దేవరాపల్లి మండలంలో ఒకటి చేయాలని చెప్పేసి క్యాబినెట్ ఆమోదం తెలిపింది. తెలిపిన తర్వాత మొన్న రెండు రోజుల క్రితం జీవో నెంబర్ యాభై ఒకటి అటువంటిది విడుదల చేసి ఇక్కడ అదానీ గ్రూప్ ఆఫ్ సంస్థలకి హైడ్రో పవర్ ప్లాంట్లకు ఇస్తానని చెప్పేసి వాళ్ళు స్పష్టం చేశారు. కాబట్టి దీన్ని అడ్డుకోవాలని చెప్పేసి మనందరం స్పష్టం చేయడం కోసం ఈ రోజు మొత్తం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన నిరసనటువంటిది పెదకోట ఏరియాలో చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి మన అనంతగిరి ZPTC కేసరి గంగరాజు గారు మాట్లాడవలసిందిగా కోరుతాం. ఆ జీవో నెంబర్ యాభై ఒకటి రద్దు చేయాలి కాబట్టి మనందరం ఇక్కడికి వచ్చాం. తక్షణ పోరాటం గిరిజనుల ఆగ్రహం అటువంటిది సవిచూడొద్దు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సస్యశ్యామలమైనటువంటి పొలాలు కానీ, పంట పొలాలు కానీ, ఇల్లులు కానీ, గిరిజన జీవన విధానాన్ని కానీ, బ్రతుకులు కానీ నాశనం చేయొద్దని చెప్పేసి చెప్పడం కోసం ఈ రోజు మనందరం వచ్చాం. కాబట్టి దీన్ని అర్థం చేసుకొని ఈ రోజు వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, రానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ చెప్పండి. చెప్పి వాళ్ళ పిండి పట్టుకుని లాక్కొచ్చి మీరు ఈ పోరాటంలో రాకపోతే మన బతుకులు ఉండవని చెప్పేసి చెప్పండి. ఎందుకనంటే మీరు కిందకు వస్తే రూపాయికి పనికిరారు. ఇప్పటికే గిరిజన ప్రాంతం అంతా ఈ రోజు పడులు లేక వలసలు వెళ్ళిపోయి తిండి గింజలు లేక హోటల్లోని ఇటుకల బట్టీలు, కోలపారాలు, రకరకాల హోటల్లో కూలి పనులు చేసినటువంటి పరిస్థితి వచ్చింది. ఈ ప్రాజెక్ట్ కూడా కట్టిస్తే కనీసం ఆ గింజలు కూడా ఉండవు. మన జీవన విధానమే పూర్తి దెబ్బతినిపోద్ది. మన సంస్కృతి, సాంప్రదాయం, సహజ వనరులు అన్ని కూడా పూర్తిగా పోతాయి. అందుకని మనం అర్థం చేసుకొని ఏదైతే అక్కడ గిరిజనులు పోరాటం చేస్తుంటారో, అక్కడ ఏదైతే ఉద్యమం చేపడుతుంటారో కింద రైతులు రైవాడి నీటి కోసం ఉద్యమానికి సిద్ధమవుతా ఉన్నారు. మనం కూడా ఇక్కడ సిద్ధమయ్యి అన్ని రకాల.